శ్రీకృష్ణ శ్రీ ద్రౌపది దేవి సమేత శ్రీ ధర్మరాజు స్వామి 50వ వార్షిక బ్రహ్మోత్సవ వేడుకలు ఏర్పేడు మండలం పాత వీరాపురం గ్రామం నందు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. 16/6/2024 ఆదివారం సాయంత్రం 6 గంటలకు అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులందరికీ ఆహ్వానం తెలియజేస్తున్న వారు శ్రీకృష్ణ శ్రీ ద్రౌపది దేవి సమేత శ్రీ ధర్మరాజస్వామి సంఘ ధర్మకర్తలు M Anand, P Rangareddy, K Ravichandrareddy, S Srinivasulu Reddy, J Madan Reddy, S Munireddy, K Balaji, K Muthareddy, K Seshadri, P Munikrishnareddy, K Krishnareddy, K Murali, A Reddappa, P Dharmareddy, K Kesavulu Reddy, Pathagunta Guravareddy, Yerpedu మండల వైసీపీ మాజీ మండల అధ్యక్షులు పాతగుంట మంజుల, పాత వీరాపురం సర్పంచ్ చెంబేటి మునిరత్నం రెడ్డి, పాత వీరాపురం మాజీ ఎంపీటీసీ. ఈ కార్యక్రమం పి మునిరంగారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. రెడ్డి పి మునిరంగారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
మనం ఇక్కడనే ఒక అగ్నిగుండం తయారు చేసి ఇక్కడనే మన వాళ్ళందరూ కూడా అగ్నిగుండం పెట్టుకుంటే బాగుంటుంది అనేసి చుట్టుపక్కల గ్రామస్తుల సహాయార్థంతో కొంతకాలంగా మళ్ళీ మేము 1974 సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు కార్యక్రమాలు భక్తులు ఇచ్చినటువంటి బంగారు, వాళ్ళు ఇచ్చినటువంటి ధన రూపేణ ఖర్చు పెట్టుకుంటూ జమా ఖర్చులతో చేసుకుంటూ ఈ గ్రామంలో ఉన్నటువంటి మెంబర్లు, గ్రామ సర్పంచి మానవాయితీగా ఆ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా గ్రామంలో పెద్దలు చిన్నలందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. ధ్వజారోహణ 6/2024 సంవత్సరం శుక్రవారం రాత్రి ధ్వజారోహణంతో మొదలయ్యి ధ్వజారోహణం మొదలయ్యి 11/6/2024 తేదీ మంగళవారం అమ్మవారి కళ్యాణం, బకాసురు బలిబండి, తపస్సు దర్శకు దించడం, ఇవన్నీ భాగవతం కూడా ఆ రోజు నుంచి ఆదివారం వరకు భాగవతం కూడా జరుగుతుంది. మధ్యాహ్నం 2 గంటలకు హరికథ 11 7వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు మహాభారతం హరికథలు కూడా జరుగుతూ ఉంది.
14/6 శుక్రవారం అర్జునుడు తపస్సుమాను ఎక్కుట. 15/4 శనివారం అలుగు నిలుపుట. 16/6/2024 ఆదివారం కురుక్షేత్ర యుద్ధం, భక్తాదుల కంకణ ధారణ, దుశ్శాసన దుర్యోధన దుశ్శాసన సంహారం, అగ్నిగుండ ప్రవేశం సాయంత్రం 6 గంటలకు. 14 వసంతోత్సవము, ధ్వజ అవరోహణం కార్యక్రమాలు అక్కడ సమాప్తి. ఉన్నటువంటి చుట్టుపక్కల వారి యొక్క అనుగ్రహంతో కూడా ఈ యొక్క అందరికి కూడా మేము ఆహ్వానము పలుకుతున్నాం.